వైసిపి మాజీ ప్రజాప్రతినిధి అనుచిత వ్యాఖ్యలు చేయడంమానుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులు హితవు పలికారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో టీడీపీ నాయకులు మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు Buddiga Radha, Dasyam Prasad, Aryapuram urban bank director Buddi Ravikondalarao మాట్లాడారు. ప్రజలు ప్రక్కన పెట్టేసిన వైసీపీ నేత ఉనికి కోసం విమర్శలు చేయడం సరికాదన్నారు. ప్రజాభిమానం ఉన్నది కాబట్టే భారీ మెజార్టీతో రాజమండ్రి ఎమ్మెల్యేగా ఆదిరెడ్డి శ్రీనివాస్ను ప్రజలు గెలిపించారని వివరించారు. ఆదిరెడ్డి కుటుంబంపై విమర్శలు మానుకోవాలని హితవు పలికారు. ఆవ భూముల అవినీతే కాదు, ఆర్యాపురం బ్యాంకులో అవకతవకలు కూడా త్వరలో బయటకు తీస్తామని అన్నారు. విమర్శలు మానుకోకపోతే తగిన రీతితో గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కరగాని వేణు, చేపల చినిరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఒకటే అడుగుతా ఉన్నాం, ఇటీవల జరిగినటువంటి బ్యాంక్ ఎలక్షన్స్లో భరత్రామ్ గారి పాత్ర ఏంటి? ఆయన ఎక్కడా కనిపించలేదు. ఆయన ఇక్కడ నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జిగా ఉండి మీరు ఎందుకు మీ తరపు నుంచి ఏ ఒక్క క్యాండిడేట్ని కూడా బ్యాంక్ తరఫున నిలబెట్టలేకపోయారు మీరు? అంటే మీకు మీ పట్ల మీ యొక్క కార్యకర్తలకి నమ్మకం పోయింది. మీ తరఫున ఎవరిని కూడా మీరు ఏం చేయలేకపోయారు, అక్కడ ఏమి మాట్లాడలేకపోయారు, కనీసం ఎక్కడ కూడా మీ ఫోటో లేదు. మీ ప్యానల్ నుంచి పోటీ చేసినటువంటి ఒక మీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి ప్యానల్ ఉంది, ఎక్కడా కూడా మీ ముద్ర కనిపించలేదు, మీరు మాట్లాడలేదు. గతంలో ఈ బ్యాంకు అవకతవకల విషయం మీద ఇప్పుడు ప్రస్తుత మా పాలకవర్గంలో ఉన్నటువంటి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి పోలాకి పరమేశ్ ఆయన గతంలో ఫిర్యాదు చేస్తున్నారు 22లోనే ఈ యొక్క బ్యాంక్ అవకతవకల మీద విచారణ చేయాలని చెప్పి. దానిని మీరు ఎందుకు ఆపించారు? ఆపించవలసినటువంటి అవసరం ఏముంది? అలాగే గత 5 సంవత్సరాల్లో మీకు బ్యాంక్ ఎలక్షన్స్ జరిపించేటటువంటి దమ్ము ధైర్యం కూడా లేక వాటిని వాయిదా వేస్తూ వచ్చారు. దానికి కూడా మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి, ఎందుకు మీరు బ్యాంక్ ఎలక్షన్స్ జరిపించలేకపోయారు? అలాగే 2023లో జరిగినటువంటి సాధారణ మహాజనసభలో బ్యాంకు గిఫ్ట్ల విషయంలో బ్యాంకుకి గిఫ్ట్లు పంచిపెట్టేటటువంటి సంప్రదాయం ఉంది. దానికి సంబంధించి ఆ పాలకవర్గం వరకు చూస్తారు. మీరు ఆ పాలకవర్గాన్ని పక్కన పెట్టి నాసిరకం గిఫ్ట్లని, ఆ నాసిరకం ప్లాస్టిక్లను మీరు కొనుగోలు చేసి మీరు పంచించడం జరిగింది. అందులో మీ వాటా ఎంత అని మేము అడుగుతా ఉన్నాం.
మీరు వాటాల గురించి ప్రశ్నిస్తున్నారు కదా, మీరు దీంట్లో ఈ వాటా ఎంత భరతరామ్ గారు చెప్పాలి. అసలు ఈ బ్యాంకుకి సంబంధించి మీకు సంబంధం ఏంటి? ఈ పాలకవర్గాన్ని మీరు ఆనాడు పక్కన పెట్టి మీరు చేసినటువంటి కార్యక్రమాన్ని మేము త్వరలోనే బ్యాంకు పాలకవర్గం నుంచి కూడా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బ్యాంకు మీద జరిగినటువంటి గతంలో మీ హయాంలో మీ ప్రోత్సాహంతో బ్యాంకులో జరిగినటువంటి అవకతవకలు అన్నిటి మీద కూడా విచారణ చేపట్టడం జరుగుతూ ఉంది. మేము మొన్ననే బ్యాంక్ ఎలక్షన్స్ అయిన తర్వాత మరి గౌరవప్రదంగా సంబంధిత మినిస్టర్ గారు అయినటువంటి అచ్చెన్నాయుడు గారిని కలవడం జరిగింది. అలాగే ఫెడరేషన్ మీటింగ్లో కూడా మేము ఈ యొక్క విషయాలు ప్రస్తావించడం జరిగింది. దీనికి సంబంధించి బ్యాంకులో ఏమేమైతే అవకతవకలు జరిగాయో వాటినన్నిటి మీద కూడా శాఖాపరమైనటువంటి విచారణ చేపడతామని చెప్పి అచ్చెన్నాయుడు గారు కూడా హామీ ఇచ్చున్నారు. మీరు సిద్ధంగా ఉండండి. దీనికి సంబంధించి మీరు కూడా సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి, మీరు బ్యాంకులో ఉన్నటువంటి సిబ్బందిని, సిఇఓని వీళ్ళందరినీ కూడా ఇది చేస్తూ మీరు చేసినటువంటి అక్రమాలన్నింటినీ కూడా బయటకు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి త్వరలోనే ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం.
వీళ్ళు ఇంకా పగటకలలు కంటా ఉన్నారు వైసీపీ నాయకులు. ఎలక్షన్ అయ్యి 4 సంవత్సరాల 10 నెలలు అయిపోయింది అనుకుంటున్నారేమో, ఇంకొక 2 నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి అనుకుంటున్నారేమో. కానీ ఇంకా 2 నెలలు కూడా ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కూడా కాలేదు. వీళ్ళు కనీసం ఒక 6 నెలలు కూడా ఓపిక పట్టలేకపోతున్నారు. మాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది పొద్దున్న లేస్తే మీడియాలో చూస్తూ ఉంటే. ఈయన చేసిన ఈ బొక్కలు బయటికి తీయటానికి ఇంకా ఎన్ని నెలలు పడుతుందో ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. తవ్విన కొద్దీ బొక్కలు బయటకు వస్తానే ఉన్నాయి. ఈ వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళ మట్టికి ఎదురుదాడి చేస్తూ ఉంటారు. చిట్ ఫండ్స్ అంటారు, ఆదిరెడ్డి అప్పారావు గారు చిట్ ఫండ్ అంటారు, చల్లా శంకర్రావు గారు చిట్ ఫండ్ అంటారు, చలుమూరి శ్రీను గారు చిట్ ఫండ్ అంటారు. ఆ ఇంటెలిజెన్సీ వాళ్ళ చేత దాడులు చేపిస్తూ ఉంటారు, సిఐడి వారిని ఉసుగొలుపుతూ ఉంటారు. ఏమంటే మేము అడుగుతా ఉన్నాము, అసలు చిట్ ఫండ్స్ అంటే ఈ 3 కంపెనీలే ఉన్నాయా రాజమండ్రిలో? చల్లా వాళ్ళది, చలుమూరు వాళ్ళది, ఆదిరెడ్డి వాళ్ళదేనా? ఎక్కడే లేవా కంపెనీలు లేవా రాజమండ్రిలో? మీకు అసలు బుర్ర ఉన్నదా లేదా? అసలు ఎక్కడికక్కడ చిట్ ఫండ్ కంపెనీలన్నీ కూడా కుప్పలు తెప్పలుగా ఉంటే, ఎక్కడికక్కడ అవినీతి జరుగుతూ ఉంటే, ఎక్కడికక్కడ బోర్డులు తిప్పేస్తా ఉంటే వాళ్ళన్నీ వదిలేసి వీళ్ళ మీద దాడులు ఏంటండి? అసలు ఏమి మీ కనీస జ్ఞానం లేదా? మీకు ప్రతిపక్ష హోదా లేదు, పక్కన పెట్టేయండి.
కనీసం మీరు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే యువ నాయకుడు గౌరవ ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు. వారు ఈవేళ నగరంలో పరుగులు పెట్టేస్తా ఉన్నారు అభివృద్ధిని. మీరేమన్నా చెయ్యాలి అనుకుంటే వారికి మీ సలహాలు ఇవ్వండి, మీ సూచనలు ఇవ్వండి, ఏ రకంగా అభివృద్ధి చేయాలో వాళ్ళకి చెప్పండి. అంతేగాని ఎంతసేపు వెనకలాగుతా కూర్చుంటారేంటంటే మాకు అర్థం కాదు. మొత్తం రాజమండ్రిని అంతా కూడా సర్వనాశనం చేశారు. మొత్తం చెప్పుకోవడానికి ఇది అది అని కాదు, మొత్తం సర్వనాశనమే. గోదావరి బండ్ మీద మీ ఇల్లు అక్కడే ఉంది, మార్కండేయ స్వామి గుడి పక్కనే, అక్కడే మాన్యువల్స్ ఉన్నాయే. ఆ మాన్యువల్స్ అన్ని కూడా ఎప్పుడన్నా కానీ మీరు స్వయంగా చూసారా? అవన్నీ కూడా మొత్తం లాక్ అయిపోయి తుప్పు పట్టి స్టక్ అయిపోయి ఉన్నాయి. వారినన్నీ కూడా వాసు గారి దగ్గరుండి ఓపెన్ చేసి అన్ని క్లియర్ చేయించి అవంతా కూడా దగ్గరుండి మొత్తం సపరేట్గా బాధ్యత తీసుకుని అక్కడ ఉన్న నాయకులను అందరినీ కూడా యాక్టివ్ చేసి ఆ వాలులన్నీ కూడా ఓపెన్ చేయించి ఈవేళ అక్కడ ముంపు కాకుండా చూస్తా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోండి. వాసు గారి చొరవతో అక్కడ ఉన్న నాయకులందరూ కూడా యాక్టివ్గా తీసుకుని గ్యాస్ మిషన్లు, కట్టర్లు అన్నీ తీసుకొచ్చి మాన్యువల్స్ అన్నీ చేయించి దగ్గరుండి నాయకులే కార్యకర్తలు కానీ ఈవేళ వాళ్ళే శానిటేషన్ సిబ్బంది కింద పనిచేస్తా ఉన్నారు ఈరోజు. అది ఆదిరెడ్డి వాసు గారికి ఉన్న ఘనత. ఈరోజు శానిటేషన్ సిస్టమ్ తీసుకోండి, శానిటేషన్ సిస్టమ్ తీసుకుంటే పరుగులు పెట్టేస్తా ఉన్నారు శానిటేషన్ వారిని. అక్కడ ఉన్న కార్యకర్తలే నాయకులే ఈవేళ శానిటేషన్ సిబ్బంది కింద పనిచేస్తా ఉన్నారు, కాలువల్లో దిగిపోతా ఉన్నారు. శానిటేషన్ అంతా కూడా ఎక్కడికక్కడ సిల్ట్ తీపిచ్చి ఎక్కడ కూడా లేకుండా ప్రతి కార్యకర్త ప్రతి నాయకులు అందరూ కూడా రాజమండ్రిలో అంతా కూడా బాధ్యతగా తీసుకుని ఈ రోజు రాజమండ్రిని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళిపోవడానికి చాలా ముందరగా ఉన్నారు.
బిల్డప్ బాబాయ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక అసమర్థపు మాజీ ఎంపీగా పేరుగాంచినటువంటి మార్గాని భరత్రామ్ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు. దెయ్యాలు వేదాలు ఇచ్చినట్టుగా ఉంది భరత్రామ్ నువ్వు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. సిగ్గుందా నీకు అసలు? సిగ్గుందా భరత్రామ్ నీకు అని ఈ మీడియా పరంగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాం. 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు. ఈ 5 సంవత్సరాలు కూడా నువ్వు ఎంత ఇసుక దోసేసావు రాజమహేంద్రవరం చుట్టుపక్కల ప్రాంతాల్లోని, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇసుక ద్వారా నువ్వు దోసేసావనేది ప్రజలకు తెలియంది కాదు, మాకు తెలియంది కాదు. నువ్వు చెప్తున్నావు ఈ రోజున ఇసుక దందాల కోసం, ఇసుక అక్రమాల కోసం అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి మీద లేనిపోని అభండాలు మోపుతావా? నాలుక చీరేస్తాం భరత్రామ్, నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ ఉండు. ఎవరి కోసం మాట్లాడుతున్నావో ఒకసారి ఆలోచించి మాట్లాడు. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దండుకోవడానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎంపీ భరత్రామ్. నువ్వు చెప్తా ఉన్నావు ఈ రోజున.
10 కోట్ల పెద్ద అయినటువంటి, ఎంతో పెద్ద అయినటువంటి ఇసుక ర్యాంపును దోసేశారు, ఇసుక పోగేసిన గుట్లను దోసేశారు అన్నావే. ఏ గేదెలు కాస్తా ఉన్నావా? అక్కడ దోసేస్తా ఉంటా నువ్వు ఇంట్లో కూర్చున్నావా? లేకపోతే మొద్దు నిద్రలో ఉన్నావా? ఒక బాధ్యత గల మాజీ ఎంపీగా వెళ్ళాలి కదా, అడ్డుకోవాలి కదా. ఏం చేస్తావయ్యా నువ్వు? గేదెలు కాస్తా ఉన్నావా? మొద్దు నిద్రలో ఉన్నావా? దోసేస్తుంటే ఏం చేస్తా ఉన్నావు? వెళ్ళాలి కదా అక్కడికి. నీ అనుచర గరంతో వెళ్ళి ఇదిగో ఇంత దోచేస్తున్నారని లైవ్ లో చూపించాలి కదా. ఎందుకు వెళ్ళలేదో తెలుసా నువ్వు? మేము వచ్చి 34 నెల 15 రోజులు 42 నెలలు అవుతా ఉన్నాం ఆ గవర్నమెంట్ వచ్చి. ఇంకా నీ ప్రభుత్వంలో చేసిన అధికారులే ఇంకా ఇప్పటికే కొనసాగుతూ ఉన్నారు. ఆ అధికారులతోటి అలాగే నీ అనుచర గరంతో అక్కడ ఇసుక దోచారనేది ఒక బలమైనటువంటి నినాదం వినిపిస్తా ఉంది. త్వరలో అవి కూడా బయట పెడతాం, కానీ తొందర అక్కర్లా. అప్పటికే ఏదైతే ఇసుక అక్కడ అక్రమంగా తరలించబడిందో కొన్ని వెహికల్స్ సీజ్ చేయడం కూడా జరిగింది అక్కడ. ఆ వెహికల్స్ ఎంక్వైరీ చేస్తే నీ అనుచర గరందేనని, మీ పార్టీకి సంబంధించిన శ్రేణులదేని తెలిసింది. సిగ్గు లేకుండా మరలా మీడియా ముందుకు వచ్చి ఆదిరెడ్డి వాసు గారి మీద లేనిపోని అబండాలు మోస్తావా? ఇంకో విషయం మాట్లాడుతూ ఉన్నాడు, పేకాటకి నీకు ఎంత మిగులుతుంది, నెలకొచ్చి పేకాట క్లబ్బులు నడుపుతున్నావు అంటున్నాడు ఆదిరెడ్డి వాసు గారిని. ఆదిరెడ్డి వాసు గారు పేకాట క్లబ్బులు నడుపుతున్నారా? వాసిరెడ్డి శ్రీకాంత్ అలియా గుర్రం గౌతమ్, ఇలా ఐడియా ఉన్నారా నీకు? నీ అనుచరులు 2019 నుంచి 2024 వరకు కూడా రాజమహేంద్రవరంలో పేకాట నడిపే వాళ్ళకి నువ్వు అడ్డాగా నిలబడ్డావు. వీళ్ళిద్దరికీ కూడా నువ్వు మాట్లాడుతున్నావా పేకాట క్లబ్ల కోసం, పేకాట దందాల కోసం? నువ్వు చేసిందంతా నువ్వు చేసావు 2019 నుంచి 24 వరకు. నువ్వు చేయలేని నీచపు పనులంటూ లేవు, చేస్తూ పోయావు. అధికారుల చేతిలో పెట్టుకుని వ్యవస్థను పక్కదోవలు పట్టించి నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ నీ చేతకి నీకు అధికారం ఉంది కదా, ఏది పడితే చేసుకుంటూ పోయావు. నీ మీద చర్యలు చేసుకోవాలి ముందుగానే. నువ్వు చేసిన అక్రమాలకు, నువ్వు చేసిన దౌర్జన్యాలకు, నువ్వు అక్రమంగా సంపాదించిన రాజమహేంద్రవరాన్ని ఏదైతే అభివృద్ధి పేరుతో దోచుకున్న విధానాన్ని నీ మీద చర్యలు తీసుకుని నిన్ను శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించాలి. కక్ష సాధింపు పాలన మాకు చేత కాదు, మా ప్రభుత్వానికి చేత కాదు, ప్రజా సంక్షేమ పాలన మాకు చేతనైంది. ఇసుక మీద ఏదైతే దేవీ చౌక్లోనే చాలా మంది పాపం ఆ యొక్క పనుల మీద ఇసుక దాని మీద కూలి పనులు చేసుకునే వాళ్ళు ఇప్పటికీ కూడా వాళ్ళు 2019 నుంచి 24 వరకు కూడా వాళ్ళు పనులు లేకుండా వాళ్ళకి ఇసుక అందనివ్వకుండా ఇక్కడి నుంచి అనేక ప్రాంతాలకు అక్రమంగా ఇసుక తరలించావు. నువ్వు ఎప్పుడన్నా దేవీ చౌక్ వస్తావేమోనని ఆ కార్మికులు చాలా సార్లు ఎదురు చూశారు, నిన్ను చెప్పులతో తన్ని తరివేద్దారని. ఆ దేవీ చౌక్ దరిమారు తిరగలేనటువంటి వ్యక్తులు నువ్వు చెప్తావా ఇసుక కోసం ప్యాకాట్ల కోసం, రాజమండ్రి వ్యవస్థ విధానాల కోసం నువ్వు మాట్లాడుతా ఉన్నావా?